స్మార్ట్ మీటర్లు ఎక్కడా? అసలు స్మార్ట్ మీటర్లు ఒక్కటి పెట్టినా కూడా రాజకీయ సన్యాసం చేస్తా, నే అది చేస్తా, నే ఇది పీకుతా అన్నటువంటి ఒక మంత్రి గారికి ఇదొక కనువిప్పు. ఆయనకు తెలియకేం కాదు. విజయవాడ ప్రాంతంలో కానూరు అంటే మన ఆటో పార్ చాలా చోట్ల ఆటో నగర్ అంటూ ఉంటాం, ఇండస్ట్రియల్ పార్క్ దగ్గర స్మార్ట్ మీటర్లు బిగించేశారు, అదానీ స్మార్ట్ మీటర్లు. ఇక వైజాగ్, విజయనగరం అక్కడే కాదు, నేను ఇంకా ఐదారు నెలల క్రితం అనుకుంటా ఒక వీడియో పెట్టాం. అప్పుడు ఆయన దాని తర్వాత గొట్టిపాటి కిషోర్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఏమని, అసలు రాష్ట్రంలో ఎక్కడ కూడా లేదు విద్యుత్ మీటర్లు పెట్టినవి, మేము స్మార్ట్ మీటర్లు పెట్టనే పెట్టలేదు అన్నారు. ఆయన పెట్టలేదేమో కానీ కొన్ని చోట్ల ట్రయల్ రన్ జరుగుతోంది, కొన్ని చోట్ల బిగించారు, అండర్ గ్రౌండ్ కేబుల్స్ కూడా వేస్తున్నారని మన వాళ్ళు, మన పాఠకులు అంటే మన వ్యూవర్స్ కూడా చెప్పారు చాలామంది. ఇప్పుడు వచ్చేసింది, విజయవాడకు వచ్చేసింది అదానీ స్మార్ట్ మీటర్లు పరిగెత్తుకుంటూ వచ్చేసాయి. పారిశ్రామిక వాడలో పెట్టేశారట. వేలల్లో వచ్చే బిల్లు కాస్త లక్షలు దాటేసరికి జుట్టు పీక్కుంటున్నారట. మరి దీని మీద ఎవరు సమాధానం చెప్తారు? విద్యుత్ శాఖ మంత్రిగా చెప్పాల్సింది, మరి చెప్తారా? లేదు లేదు మేము రైతులకు పెట్టామంటే ఊరుకోము, ఇంకెక్కడైనా పెడతామంటారా? ఈరోజు ఇది అయింది, రేపు అదే అవుతుంది. అది అయిన తర్వాత జుట్టు పీక్కోవడం కన్నా కూడా ఇప్పుడే నానా యాగీ చేస్తే ఆ మీటర్లు పెట్టడం ఏమన్నా తగ్గుతుందేమో. ఇప్పుడు నేను ఉచిత విద్యుత్తు అనేది రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఒక పథకం, స్కీము. అది అందరికీ ఇట్లేదు, అది ఇరవై నాలుగు గంటలు ఇట్లేదు, అది అంత ఇట్లేదు. ఈ శకలన్నీ పట్టం మానేసి అసలు ఆ పథకం ఉందా లేదా అనేది అందరు అడుగుతారు. ఆ తర్వాత ఏమవుతుందంటే ఇప్పుడు మనకి గ్రీన్ పవర్ వస్తుంది కదా, ఆ గ్రీన్ పవర్ని తీసుకుందాం. నేను అన్యాపదేశంగా చెప్తున్నా ఈ మాట చూడండి. గ్రీన్ పవర్ వైపు వెళ్దాము, ఏది రెగ్యులర్ పవర్ కాకుండా. అలా అయితే మీరు అమ్ముకొని కూడా అమ్ముకోవచ్చు పవర్ని, తెలుసా, ప్రొడ్యూస్ చేసిన తర్వాత అనే ఒక చిన్నగా ప్రయత్నం మొదలైంది. అది కూడా చూతురు కానీ రాబోయే రోజుల్లో. ప్రస్తుతానికైతే ఈ స్మార్ట్ మీటర్ల మీద అయితే మరి చెప్పాలి ఖచ్చితంగా విజయవాడ ఎలక్ట్రిసిటీ బోర్డు అధికారులు, బోర్డు కాకపోతే అక్కడ ఉన్న యంత్రాంగం వాళ్ళు మాత్రం లబోదిబోమంటాం మన ఆంధ్రజ్యోతిలోనే ఉంది, చూసుకొని తరించండి.